నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత ఆర్కే రోజా కూటమి ప్రభుత్వం పైన విరుచుకుపడుతున్నారు. అసలు తల్లికి వందనం అంటూ ప్రతి మహిళను చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారని, రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదంటూ ఆమె వ్యాఖ్యానిస్తున్నారు. మరి నిజంగానే ఆంధ్రప్రదేశ్లో మహిళలకు రక్షణ లేదా? ఈ సంవత్సరం కూడా సుపరిపాలన కాదు శుద్ధ పాలన అంటూ ఆమె వ్యాఖ్యానించిన తీరుని ఏ విధంగా చూడాలి? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
రోజా గారు ఈ సంవత్సర పాలన గురించి మాట్లాడుతూ ఇది సుపరిపాలన కాదు, కూటమి ఏదో సుపరిపాలన చేసుకుంటుంది, ఇది శుద్ధ పాలన అంటూ, రాష్ట్రంలో అసలు మహిళలకు రక్షణే లేదు అంటూ, ఇంకా తల్లికి వందనం ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారో కూటమి ప్రభుత్వం, అసలు ప్రతి తల్లిని కూడా చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తున్నారంటే ఆమె వ్యాఖ్యానించిన తీరును ఏ విధంగా చూడాలంటారు?
అసలు రోజా గారికి మాట్లాడే హక్కు ఎక్కడుందండి? అసలు తల్లుల్ని మోసం చేశారా? ఏ తల్లుల్ని మోసం చేశారో ముందు ఎవిడెన్స్ చూపించాలి కదా! దేనికి మాట్లాడతారు ఆవిడ? ఇప్పుడు రోజా తల్లికి వందనం అనే ఒక కార్యక్రమంలో ఇవాళ ఎంతమంది మహిళలకి వాళ్ళ ఖాతాల్లో డబ్బులు పడ్డాయి, ఎంతమంది పిల్లలకి పడ్డాయో చూశాక కూడా ఆవిడ ఇలా మాట్లాడుతున్నారంటే, అంటే ఇంకా ప్రజల్ని పక్కదారి పట్టించాలన్నా, అంటే కూటమి ప్రభుత్వాన్ని తిట్టడానికి, కూటమి ప్రభుత్వంలో ఉన్న ఒక లోకేష్ని, ఒక చంద్రబాబు నాయుడిని తిట్టడానికి. ఆవిడ ఇంకా దేనికి కూడా ఆవిడ పనికిరాదు. ఆవిడ ఇంకా రాజకీయాల్లో ఉండడం అనవసరం అండి. ఆవిడ జగన్మోహన్ రెడ్డి పక్కన నిల్చుని ఇదివరకు ఉండేవాళ్ళు చూడండి, భజంత్రి వాళ్ళు అంటారు.
అవును.
అంటే వాళ్ళ పని ఏంటంటే ఏదన్నా మాట్లాడితే భజంత్రీలు మోగించడం, అంటే వాళ్ళని పొగడ్డం అనమాట. సో అలాగా ఏదైనా ఉద్యోగం చేసుకుంటే ఆవిడ పనికొస్తారు. ఇప్పుడు 67 లక్షల చిల్లర మందికి, 67.17 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి వాళ్ళ తల్లికి వందనం ఆ పేరున డబ్బులు జమ అయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు కనీసం 4 ఏళ్ళు పూర్తిగా ఇవ్వలేదు వాళ్ళు. చెప్పాలంటే వాళ్ళు మొదటి ఏడాది అసలు ఏది వాళ్ళ పథకాలు 8 నెలలు దాటితే కానీ అసలు ఒక పథకం మీద దృష్టి పెట్టలేదు. ఆల్మోస్ట్ ఏడాది తర్వాతే వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు, నెంబర్ 1. నెంబర్ 2, అమ్మఒడి ఏదైతే వాళ్ళు ఇచ్చారో అమ్మఒడిలో వాళ్ళు అందరి పిల్లలకి ఇస్తామని ఒక్క పిల్లలకే ఇవ్వడం జరిగింది ఒక కుటుంబంలో. తర్వాత వాళ్ళు 44 లక్షల చిల్లర అమ్మలకి వాళ్ళ ఖాతాలో వేస్తామని ఫస్ట్ చెప్పి, తర్వాత 42 పాయింట్ ఎంతో దాన్ని తగ్గించి టోటల్ 23 పాయింట్ ఎంతో ఇన్ని లక్షలు వాళ్ళు ఒక ఏడాదికి వేయడం జరిగింది. అంటే 50,000 కోట్లు జమ చేస్తామని వాళ్ళు 23 లక్షల చిల్లర కోట్లు వాళ్ళు జమ చేయడం జరిగింది. సో దీంట్లో 26 కోట్లు ఏమైపోయాయి ఏడాదికి.
ఈ డబ్బంతా ఎవరి దగ్గరికి వెళ్ళిపోయింది? ఏమైపోయినట్టు మరి? అందుకని ఇవాళ మీరు మాట్లాడాల్సింది మీ హయాంలో మీరు అమ్మఒడి పేరుతోటి ఎంతమంది పిల్లలకి ఎన్ని కోట్లు మీరు జమ చేశారు? 4 ఏళ్ళు ఇచ్చారా? 3.5 సంవత్సరాలు ఇచ్చారా? 5 ఏళ్ళు ఇచ్చామని అబద్ధం చెప్పకండి. 5 ఏళ్లలో మీరు కరెక్ట్గా ఎన్ని సంవత్సరాల ఎన్ని రోజులకి ఇంప్లిమెంట్ చేశారు? మీరు లెక్కలు ఇవ్వండి, మీ దగ్గర ఉన్నాయి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లెక్కల్లో దిట్ట కదా ఆయన, కాబట్టి let them give. 12వ తారీఖు తల్లికి వందనం వాళ్ళ ఖాతాల్లో, తల్లుల ఖాతాల్లో జమ అయితే 16వ తారీఖు వీళ్ళు అసలు ఏది ఇవ్వలేదు, సూపర్ 6 ఇవ్వలేదు, ఆ తల్లికి వందనం ఫెయిలు. ఏంటి మాట్లాడుతుంది ఆవిడ? 4 రోజుల్లో ఎంతమంది తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళాయో చూసుకోండి. 13,000 చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చారా లేదా? కర్నూలులో బెళగాని అనే ఒక ఊర్లో 5గురు పిల్లలకి 65,000 ఆ తల్లి ఖాతాలో జమ అయ్యాయా లేదా? మీరు బ్యాంకులో అడగండి, చెప్తారు. ఇవన్నీ ఓపెనే కదా, మీరు వాట్సాప్ ఉంది మీకు, ఇవాళ అన్నీ కూడా ఓపెన్గానే ఉంది. ఇది సుపరిపాలన అవునా కాదా, మీరు శుద్ధ పరిపాలన చేశారా లేదా మీకే తెలుస్తుంది. అసలు శుద్ధం అంటే మీకు అర్థమవుతుంది. అక్కడ ఆవిడకి చెప్పటం రాలా. శుద్ధంగా అంటే చాలా ప్యూర్గానే, ఆవిడకి అది పలకటం కూడా తెలియలేదు. అంటే బాగుందనే కదా, స్వచ్ఛ పాలననే కదా. అంటే ఇవాళ రోజా నోటితోటి రోజా ఇది స్వచ్ఛ పరిపాలన, మంచి పరిపాలన అని ఇండైరెక్ట్గా చెప్పింది ఆవిడ. You got it? So అది నేను అనేది ఏంటంటే, రోజా గారిని ఫస్ట్ మనం ఏం చెప్తున్నాం అంటే, రోజా గారు మీకు ధైర్యం, దమ్ము ధైర్యం ఉంటే మీరు నగరికి వెళ్ళండి ఫస్ట్. మీ నియోజకవర్గంలో తిరగండి, ప్రజలతోటి మీరు మాట్లాడండి, మీ పరిపాలనలో మీరు చేసిన మంచి పనులు ఏంటో తెలుసుకోండి. వాళ్ళు కొడతారా, తిడతారా, లేకపోతే మిమ్మల్ని నెత్తిన పెట్టుకుని మీకు పూలతో పూజిస్తారా అనేది మీకు తెలుస్తుంది. ముందు మీరు వెళ్ళి ఆ మున్సిపల్ ఆఫీస్ ఆ గేటు దగ్గర మహిళలు మిమ్మల్ని లోపలికి రాణిస్తారా లేదా ఫస్ట్ చూసుకోండి. చూసుకున్నాక మీరు ఇవాళ కూడా Pawan Kalyan విమర్శించింది ఆవిడ. ఆ రోజు ఆవిడ ఏమంది, Pawan Kalyan అసెంబ్లీ గేటు తాకనివ్వను అంది.
అవును
నువ్వు మున్సిపల్ గేటు కూడా నువ్వు తాకడానికి వీల్లేదు రోజా అని మహిళలు మిమ్మల్ని నగరిలో ఓడించారు. ఈయన్ని మీరు తాకనివ్వనన్నారు, నువ్వెవరు తాకనివ్వడానికని ఆయన్ని ఒక ఎమ్మెల్యే చేశారు మంచి మెజార్టీతోటి. తర్వాత ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. ఇవాళ మీరు ఏమంటున్నారు, ప్యాకేజీ Pawan Kalyan అంది ఇవాళ కూడా. సరేనండి, మీరు ఇవాళ ఈ మాట అన్నారు కదా, మీరు ఎంత ప్యాకేజీ తీసుకున్నారో మీరు వివరాలతో సహా ప్రూఫ్లతో సహా ఇవాళ రుజువు చేయండి కదా.
అవును మేడం.
ఎందుకంటే మీకు అది అన్నాక మీరు చూపించాల్సిన బాధ్యత మీది, లేకపోతే మీ మీద కేసు పెట్టచ్చు, ఏముంది దానికి కదా. ఇప్పుడు ఊరుకుంటున్నారని మీరు రెచ్చిపోతే కుదరదు.
అవునా కదా? కాబట్టి ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, ఇవాళ రోజా గారికి మనం చెప్పేది సూపర్ 6 అమలు కాలేదు. మరి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, మత్స్యకారులకి ఇచ్చేశారు, తర్వాత పెన్షన్లు వెళ్ళిపోతున్నాయి, ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు వెళ్ళిపోతున్నాయి, ఇప్పుడు ఈ నెలలో ఆడబిడ్డకి ఏదో అది ఇచ్చేస్తారు, తర్వాత రైతు భరోసా ఇస్తారు, ఆగస్టు 15కి ఉచిత బస్సు వస్తుంది. మరి ఇంకేం మిగిలిపోయాయి, ఏమి ఇవ్వలేదు, ఎవరెవరిని మోసం చేశారు? మీరు ఖచ్చితంగా మీరు లెక్కలతో సహా చూపించండి రోజా, then వీళ్ళు ఇస్తారు మీకు ఆన్సర్.
ఇంకా రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ సరఫరా భారీగా పెరిగిపోయింది, కూటమి ప్రభుత్వం వీటిని అరికట్టడం చేతగాలేదన్నట్టు ఆమె మాట్లాడుతుంది మేడం, ఏంటి?
అంటే ఆవిడ ఇంకా ఆవిడ పరిపాలన ఉన్నాను అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రాబ్లం ఏమైందంటే రోజా గారికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాగానే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఒక బ్యాచ్ తీసుకెళ్ళి ఓ 500 మందో 1000 మందో సీఎం సీఎం అని అర్పించుకుంటూ, అంటే మీకు అర్థమైంది కదా, ఒక ఇల్యూజన్ అంటారు దాన్ని. అంటే ఒక భ్రమలో ఉండే మనిషి అట్లా ఉంటారు. So she is also in illusion అనమాట. ఆ ఇల్యూజన్లో what she is talking అంటే ఆవిడ ఏమంటోంది, గంజాయి ఇవన్నీ కూడా ఇంకా అంటే వీళ్ళు ఘోరంగా విఫలమైపోయారు వీటిని కంట్రోల్ చేయడంలో అంటుంది. సారీ రోజా గారు, ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కాదు. మీరు దయచేసి అది తెలుసుకోండి. మీ హయాంలో మీరు చెప్పినట్టుగా కంటైనర్లు తాడేపల్లికి వెళ్ళాయి, కంటైనర్లు బోల్డ్ వచ్చాయి రేవుల్లోకి. సో అప్పుడు గంజాయి వీధుల్లో అమ్మారు, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఇప్పుడంతా కూడా కంట్రోల్కి వస్తుంది. కాబట్టి మీరు కంట్రోల్ తప్పి మాట్లాడొద్దని మనం రోజా గారికి ఖచ్చితంగా చెప్తున్నాం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.